పెళ్ళైన తర్వాత ప్రతి అమ్మాయికి రెండు జీవితాల మధ్య నడక ఉంటుంది. ఒకవైపు అమ్మ, బంధం, పెంపకం, వ్యక్తిగా దూరంగా ఉన్నా కూడా మనసులోనే ఉంటుంది. మరోవైపు అత్తగారు పక్కనే ఉంటుంది, కానీ మనసులో ఉండదు. ఇది చాలామంది మహిళల్లో చూస్తూనే ఉన్నాం. అమ్మతో మనసారా నవ్వుతాం, అత్తగారి దగ్గర నవ్వాలి అంటే భయం. ఇది ఎవరి తప్పు కాదు, కానీ సరిదిద్దే అవకాశాలు అయితే ఉన్నాయి. పిల్లలకి చిన్నప్పటి నుంచి family vyavastha మీద ఒక మంచి అభిప్రాయం క్రియేట్ చేయాల్సిన బాధ్యత తల్లి మీదే ఉంది. మదర్స్ డే అనగానే అమ్మకి ఎలాంటి చీర కొందాం, ఏ గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది, ఎలా సెలబ్రేట్ చేసుకుందాం, ఇలా బాగా ఆలోచిస్తూ ఉంటాం కదా. సో ఈ మదర్స్ డేని ఒక కొత్త ఆలోచనతో సెలబ్రేట్ చేసుకుందాం. దానికోసమే మ్యారీడ్ ఉమెన్కి ప్రాక్టికల్గా పాసిబుల్ అయ్యే 4 రిజల్యూషన్స్ మీతో షేర్ చేసుకుంటాను. మీ జయ, జేకే స్ఫూర్తి ఛానల్. అమ్మతో ఎలా ఉంటామో అత్తగారితో కూడా అలాగే ఫ్రెండ్లీగా ఉండగలిగితే ఆ సపోర్ట్, స్ట్రెంగ్త్ డబుల్ అవుతుందన్నమాట. అది ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుంది. సో అలాంటి స్ట్రెంగ్త్ మనకి రావాలి అంటే మనం ఏం చేయాలి అనేది మనం చూద్దాం. దానివల్ల wife and husband relation strong అవుతుంది, పిల్లలకి కూడా చాలా బెనిఫిట్స్ వస్తాయన్నమాట. సో మరి అలాంటప్పుడు అమ్మ అత్త ఇద్దరి మనసులో స్థానం సంపాదించుకోవాలి అంటే చిన్న మార్పులతోటి, చిన్న డెసిషన్స్ తోటి అది పాసిబుల్ అవుతుంది. అవేంటి అంటే, మొదటగా ఇద్దరి తల్లుల గొప్పదనాన్ని పిల్లలకి చెప్పాలి. అమ్మ గొప్పతనం, అత్తగారి గొప్పతనం ఇద్దరివి కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి పిల్లలకి. అమ్మమ్మ నా చిన్నప్పుడు హాస్టల్ నుంచి వచ్చినప్పుడు నాకు ఇష్టమైన స్నాక్స్ చాలా చేసి పెట్టేది, ఇలా చేసేది, అలా చేసేది, అలా ఉండేది అని చాలా చెప్తుంటాం అమ్మమ్మ గురించి. అలాగే 4 మాటలు నానమ్మ గురించి కూడా చెప్పాలి. నువ్వు పుట్టినప్పుడు చాలాసార్లు చాలా రోజులు తనకి నైట్ నిద్ర ఉండేది కాదు, నాకు ఇద్దరు కూడా చాలా ఇంపార్టెంట్, వాళ్ళిద్దరే నా బలము అని అలా పిల్లలకి చెప్పగలిగితే వాళ్ళల్లో రెస్పాన్సిబిలిటీస్ అండ్ రిలేషన్స్ మీద అలాంటి విషయాల్లో చాలా గొప్పగా ఎదుగుతారు. అలా కాకుండా ఇతరుల ఒపీనియన్ వినే విధానం కూడా వాళ్ళకి డెవలప్ అవుతుందన్నమాట. ఇలాంటి విషయాలు మనకి ఏ స్కూల్లో కూడా చెప్పలేరు, ఏ టీచర్ నుంచి కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఎందుకంటే వాళ్ళకుండే అకాడమిక్ రిక్వైర్మెంట్స్, యాక్టివిటీస్ వాటికి పోను ఈ రిలేషన్స్ మెయింటెనెన్స్ ప్రాక్టికల్గా మనమే చూపించాలి ఇంట్లో. ఇలా తల్లి గొప్పతనం, అత్తగారి గొప్పతనం ఇద్దరివి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయగలగటమే ఫస్ట్ రిజల్యూషన్ అనమాట, మదర్స్ డే రిజల్యూషన్. అలాగే సెకండ్ రిజల్యూషన్ ఏంటంటే బోత్ ఫ్యామిలీస్ గెట్ టుగెదర్స్ అనమాట. కనీసం ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ రెండు ఫ్యామిలీస్ కలవాలి. అప్పుడేమవుతుందంటే పిల్లల్లో డిఫరెంట్ మనస్తత్వాల్ని అర్థం చేసుకునే కెపాసిటీ పెరుగుతుంది. అలాగే మీ వాళ్ళు మా వాళ్ళు అని కాకుండా కలిసికట్టుగా యూనిటీగా ఉండటం నేర్చుకుంటారనమాట. అలాగే రెండు ఫ్యామిలీస్ బ్లెస్సింగ్స్ రావటం అదృష్టం. ఓకే, అది కాకుండా ఒక 4 స్ట్రాంగ్ పిల్లర్స్, అమ్మమ్మ, నానమ్మ, ఇద్దరు తాతయ్యల మధ్య ఒక ప్రొటెక్టివ్ లేయర్ క్రియేట్ అవుతుంది. పిల్లల్ని అంత బాగా చూసుకోవచ్చు. పిల్లలకి అదొక అదృష్టం అనమాట. ఇలాంటి గిఫ్ట్సే మనం పిల్లలకి ఇవ్వాలి. ఓకే, ఇక థర్డ్ రిజల్యూషన్ ఏంటంటే అమ్మ అత్తగారు ఇద్దరి బర్త్డేస్ని, మ్యారేజ్ డేస్ని సెలబ్రేట్ చేయాలి. సో అప్పుడు పిల్లల్లో ఏమవుతుందంటే ఆ పెద్దవాళ్ళ మధ్య ఉండే రెస్పెక్ట్ఫుల్ వర్డ్స్, వాళ్ళ ఆ వర్క్ షేరింగ్, ఇలాంటి వాతావరణం చూస్తూ పెరుగుతారు కాబట్టి అలాంటి వాతావరణాన్ని పాటించడానికి ట్రై చేస్తారు వాళ్ళ లైఫ్లో కూడా. ఇది బెనిఫిట్ అనమాట. ఇక ఫోర్త్ రెజల్యూషన్ ఏంటంటే వారసత్వ రుచులు, సాంప్రదాయాలు పిల్లలకి తెలియచేయాలన్నమాట. సో గోంగూర అనుకోండి, పచ్చడి చేసే విధానము డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. మీ తాతగారికి ఇలా చేస్తే గోంగూర పచ్చడి ఇష్టము, ఇలా చెప్తూ ఉంటే ఫ్యామిలీ హిస్టరీ మీద వాళ్ళకి రెస్పెక్ట్ పెరుగుతుంది. అంతేకాకుండా మనం చేసుకునే పూజా విధానము, ఫెస్టివల్స్ జరుపుకునే విధానము, ఎస్పెషల్లీ పండుగలప్పుడు కలిసి చేసుకునే వంట, కలిసి చేసుకునే పూజ, వీటన్నిటి వలన టీం వర్క్ డెవలప్ అవుతుంది పిల్లల్లో. టీం వర్క్ ఇంపార్టెన్స్ ఏంటో మీకు తెలుసు కదా. అమ్మ ప్రేమ, అత్తగారి సంస్కారం, ఈ రెండిటికి మన జీవితం రుణపడి ఉంటుంది. ఈ మదర్స్ డేని కేక్ కట్ కాకుండా చిన్న చిన్న డెసిషన్స్ తోటి జరుపుకుందాం. మీకోసం మీ ఫీలింగ్స్ షేర్ చేసుకుంటానని, మీకోసం టైం స్పెండ్ చేస్తానని, మీతో కలిసి నవ్వు పంచుకుంటానని, ఇదే mother's Day Gift అని. సో యాక్చువల్గా ఇదే అనమాట పిల్లలతో మన బంధం స్ట్రాంగ్గా ఉండటానికి మార్గం కూడా. సో ఇలా చేయటం వలన మన ఇంటి ప్రేమ, మన సాంప్రదాయాలు, మన సంస్కారం తరతరానికి వెళ్ళేలా చూడగలిగిన వాళ్ళం అవుతాం అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే జేకే స్ఫూర్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రేమ, మన బంధమే స్ఫూర్తి.